రాబోయే సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలని కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ఏలేశ్వరం ఎస్ఐ జి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో Peddapuram D S P K Lathakumari, Prathipadu C I M Sekhar Babu లింగపర్తిలో గ్రామ ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో పోలీసు అధికారులు ఎన్నికల ప్రవర్తనా నియమావళిపై అనుసరించవలసిన తీరుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ కె లతాకుమారి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా సోషల్ మీడియాతో పాటు వాట్సాప్ తదితర విభాగాల్లో అభ్యంతరకర పోస్టింగులు పెట్టే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. సిఐ శేఖర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో బైండోవర్ కేసులు తదితర అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించి పోలీసులతో పాటు పలువురు అధికారులు గ్రామాల్లో అనుక్షణం పరిశీలిస్తుంటారని హెచ్చరించారు. ఎస్ఐ జి సతీష్ కుమార్ మాట్లాడుతూ ఏలేశ్వరం మండల పరిధిలో ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో రాబోయే ఎన్నికల్లో తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అనవసర గొడవలతో తమ విలువైన భవిష్యత్తును పాడు చేసుకోకూడదని, వాటి వల్ల కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని ప్రజలకు సూచించారు.
పోస్టులు పెట్టుకుంటున్నారు. అందులో ఒక వర్గానికి చెందినటువంటి ఒక అబ్బాయి ఒక ఫోటో ఏదో పెట్టాడు. దానికి ఇంకొక వర్గానికి.
ఏడు గంటలకు వస్తున్నాడు, ఎనిమిది గంటలకు వస్తున్నాడు, ఎందుకు లేట్ అయింది? వాచ్ చేసుకోవాలి, ఎందుకు లేట్ అయింది? సరే తొమ్మిది గంటలకి మహా అయితే చదువుకోవాలి, లేకపోతే ఇంట్లో ఏదో పనులు చూసుకోవాలి. కానీ ఫోన్ పట్టుకొని పైకి వెళ్ళిపోతుంది పాప, ఫోన్ పట్టుకొని బయటికి పోతున్నాడు బాబు, ఏ పన్నెండుకు ఒంటి గంటకు వస్తున్నాడు బయటికి వెళ్ళిపోయి. ఏం